అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యోడో ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఫస్ట్ అయితే నా యోడో ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, జుమ్మా ముబారక్. ఏం చేస్తానా భోజనాలు అయ్యా? మనం కూడా వచ్చినాం ఆఫీస్ నుండి. సారీ, ఈరోజు ఆఫీస్కి వెళ్ళా, ఇంట్లో ఉన్నాం. ఇక నమాజ్ చదువుకున్నాం, భోజనం చేసినాం. ఇక మీకు డైలీ వీడియోలు అయితే పెడుతూనే ఉంటాం, 4-5 వీడియోలు. అరే ఐస్ క్రీమ్ బీపీ లేస్తుండు నాకు మాత్రం. ప్రశాంతంగా వీడియో మాట్లాడుతున్నాడు, ఒకటే కొడుతుండు సందు మొత్తం. ఈ ఎండలు ఎవడొస్తాడు బయటికి ఐస్ క్రీమ్ తినడానికి? ప్రశాంతంగా వీడియో మాట్లాడదాం అనుకుంటే వీడు నాన్ స్టాప్ కొట్టుకుని తిరుగుతూనే ఉండు. ఆన్ డ్యూటీ వాడు చేయాలని వద్దనట్లే కానీ ఇందాక ఇటు పోయినన్నా మళ్ళీ వీడియో మాట్లాడేటప్పుడు వచ్చిండు. నాకు అసలే సౌండ్ పొల్యూషన్ పడదు. ఓకే, వీడియోకి వెళ్దాం, లేట్ చేయకుండా స్కీమ్ చూడవచ్చు. మనం ఈరోజు ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి చూడొచ్చు, Maruti Alto LXI model 2012. Second car వచ్చేసి చూడొచ్చు, Maruti Omni 2012. రెండు కార్లు అప్లోడింగ్ అవుతాయి. రెండు నోటిఫికేషన్ పోలేదు కాబట్టి మళ్ళీ రీ అప్లోడ్ చేస్తున్నాం. రేట్లు తగ్గించి మరి మనం ప్రైస్ డ్రాప్ చేసి మరి అప్లోడ్ చేస్తాం, ఓకేనా? బట్ పోతే ఫస్ట్ వీడియో చూడొచ్చు, Maruti Alto LXI model 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, ఓకేనా? బట్ పోతే ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. 89,000 రీడింగ్ తిరిగింది. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్లీ అన్న ఇంతకుముందు మనం 2012 1,04,000 పెట్టినాం. ఈసారి 92,000. కార్ టోటల్ ఓకే ఉంది అంటుండు. 2012 అనేది 92,000 అనేది చాలా తక్కువ, అసలు ఈ రేట్లో రాదు. 2012 అంటే మ్యాక్సిమం మార్కెట్ ఇంతకుముందు 1,40,000 ఉండే, 1,20,000 ఉండే, లక్ష తక్కువ తక్కువ 1,15,000 అని ఉండే. ఇవాళ 92,000 పెడుతున్నాం అంటే ఇది రీపెయింట్ అయింది. కార్ టోటల్ ఓకే ఉంది, మంచి రన్నింగ్ కండిషన్ ఉంది, ఎటువంటిది ఏమీ లేదు. బట్ పోతే రీపెయింట్ అయింది. రీపెయింట్ అవ్వడం ఒకటి, ప్లస్ పోతే పిల్లర్ సైడ్ కొంచెం చిన్న డెంట్ అయింది, ఆ డెంట్ కూడా చేపించినారు. బట్ ఏంటంటే మీకు ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. మీరు అనుకుంటారు 2012 92,000 పెట్టినావు, మళ్ళీ రేపటి రోజు వేరే కారుకు నువ్వు 1,20,000 పెట్టినావు, 1,10,000 పెట్టినావు అంటే దాని కండిషన్ దానిది, దీని కండిషన్ దీనిది. దీనికి రీపెయింట్ అయింది, బట్ పోతే పిల్లర్ సైడ్ చిన్న డిస్టర్బ్ అయింది, అది చేపించినారు. కాబట్టి దానివల్ల ప్రాబ్లం ఏముండదు. టోటల్ ఇంజన్ ఓకే ఉంది, బాడీ సస్పెన్షన్ అంతా ఓకే ఉంది. బట్ అందుకే రేట్ అనేది తగ్గించి పెడుతున్నాం. ఇంతకుముందు అప్లోడ్లో 1,04,000 పెట్టినాం. బట్ తర్వాత ఇప్పుడు మనం 92,000కు ఫైనల్ ఇస్తా అంటుండు. ఓనర్కు అమౌంట్ అర్జెంట్ ఉన్నాయి కాబట్టి 92,000కు ఫైనల్ టు ఫైనల్ ఇస్తా అంటుండు. 2012 Alto LXI, 2027 వరకు ఉంది. ఏసీ ఉంది, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, power steering, leather seating, music system, new battery, నాలుగు న్యూ టైర్స్, ఓకేనా? రేట్ అయితే చాలా తక్కువ. అసలు ఈ రేట్ అనేది ఇవాళ నేను పెట్టలే. 2012 మోడల్ ఆల్టో ఎల్ఎక్స్ఐకి 92,000 ఫైనల్, ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే సీరియల్ నెంబర్ ఇది 1 వచ్చేస్తుంది. బట్ పోతే సీరియల్ నెంబర్ 2 వచ్చి చూడొచ్చు, మారుతి ఓమ్ని. చైన్ వస్తుంది, మనం చేయితో తీయాల్సింది కదా సెల్ఫీ. సీరియల్ నెంబర్ 2 వచ్చేసి MARUTI OMNI 2012. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ మంచిర్యాల డిస్టిక్ చెన్నూరు నుండి పెట్టారు. బట్ మనం ఇంతకుముందు అప్లోడ్ చేసినాం, అప్పుడు నోటిఫికేషన్ పోలేదు, దానివల్ల మళ్ళీ రీఅప్లోడ్ చేస్తున్నాం. రేటు మళ్ళీ తగ్గించి మరి 2012 2027 వరకు ఉంది, 8 సీటరు. బట్ పోతే ఇన్సూరెన్స్ ఉంది 1 ఇయర్. బట్ పోతే మాన్యువల్ స్టీరింగ్, మాన్యువల్ విండోస్ ఉంటాయి. టైర్లు వచ్చేసి 60-70% టైర్స్ ఉన్నాయి. 76,000 రీడింగ్ తిరిగింది. లెదర్ సీటింగ్ ఉంది, 8 సీటరు, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, company paint, non accident, Maruti Omni 8 seater. దీని ప్రైస్ మనం ఇంతకుముందు 1,09,500 పెట్టినాం ఒక వన్ డే బ్యాకే. బట్ అది నోటిఫికేషన్ పోలేదు. నోటిఫికేషన్ పోకపోవడం వల్ల మళ్ళీ ఇప్పుడు మనం రీఅప్లోడ్ చేస్తున్నాం. ఈసారి రేటు మళ్ళీ తగ్గించి, ఎందుకంటే రీఅప్లోడ్ అంటే రేటు తగ్గించే పెడతాం. ఇంతకుముందు 1,09,500 పెట్టినాం, ఈసారి 1,06,500. 2012 మోడలు, 2027 వరకు ఉంది. MARUTI OMNI 8 seater. చాలా మంది అడుగుతున్నారు అన్న ఓమ్ని కావాలి, ఓమ్ని కావాలి. 2012 అంటే మార్కెట్ 1,40,000 1,30,000 ఉంటుంది. మనం ఇది 1,06,500 పెడుతున్నాం. చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి చూసి తీసుకోండి. 2012 MARUTI OMNI 8 seater, 2027 వరకు ఉంది. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కార్ మొత్తం ఓకే ఉంది. 1,06,500. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, తగ్గింపు ఉంటుంది. తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కార్ మొత్తం చెక్ చేసి తగ్గింపు చేసుకోండి, ఓకేనా. ఇంకేం సంగతి, సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు నెంబర్లు తీసుకోవచ్చు, ఓకేనా. బట్ పోతే కార్లు అయితే రెండు, ఇక వాయిస్ ఓవర్ ఏం లేదు, ఎందుకంటే ఇక మనం రీఅప్లోడ్గా వాయిస్ ఓవర్ ఏమేట్లేదు, చైన్ వస్తుంది. ఇక డీటెయిల్స్ ఏం లేవు. ఉంటా మరి, రేట్ బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా అయితే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. మీరు కార్ కొనే వరకు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501377 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుతాం. పెయిన్ బాగా వస్తుంది చెయ్యి. ఉంటా, రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రేట్ అన్న.